అందయాన ఎంతైనా సుందరీనా సాటిరారే. అందమైన దానానమ్మ అతిమునే కొమ్మ నన్ను పక్కకి అంతేనను. బ్రాహ్మణ కులము లోపల పుట్టాము.
అమ్మమ్మ.
నా పేరు సాత్యకి అంటారు.
ఓ అచ్చ.
నా భర్త పేరు జగున మహారాజు అని పిలుస్తారు.
జగుణ మహారాజు తమ భర్త నీ పేరు చూడగా సాత్యకి దేవి.
అవును.
అమ్మ, ఏమన్నా కొడుకులు బిడ్డలు మరి మీకు?
ఈ ప్రపంచం లోపల ధనకనక వస్తు వాహనములు ఎన్ని సంపాదించినా, వెండి కొండ లాంటి బంగ్లాలు భవంతులు సంపాదించినా, ఇంటిలో మడవంత బంగారం దాచి పెట్టుకున్నా, చచ్చిపోయిన రోజు కాటి మోయడానికి ఎక్కరకు రాదు కదా.
రాదు.
మా యొక్క వంశం లోపల సనాతన ధర్మం ఏంటంటే, నా భర్తకు 25 సంవత్సరాలు వచ్చావి, నాకు 20 సంవత్సరాలు వచ్చావి.
అమ్మమ్మ.
మా సనాతన ధర్మం ఈ లోదొండ నగరికి కోసు దూరం లోపల ఉన్నది కోవెల.
కోవెల.
కోవెల అనగా గుడి. ఆ గుడికి వెళ్ళిపోయి వేణుగోపాల స్వామిని పూజించే సనాతన ధర్మం మాకుంది.
అచ్చా, అచ్చా. అమ్మ, ఎప్పటికంటే వేణుగోపాల స్వామి దగ్గరికి వెళ్ళి మీరు పూజ చేసుకుంటూ వస్తారు.
అవును. ఈ యొక్క రాజ్య పాలన కూడా రేణుక ఎల్లమ్మ గారి కుమారుడైన పరశురాముడు.
పరశురాముడు.
తన తండ్రి జమదగ్నిని చంపింది కార్తవీర్య అర్జునుడు.
అవును.
తల్లిని బాధ పెట్టగా బాధ పెట్టగా వయసు వచ్చిన తర్వాత జమదగ్ని చెప్పమన్నాడు కాబట్టి ఆ కొడుకు బాధపడుతూ ఉంటే వయసు వచ్చేదాకా అష్ట కష్టాలు పడిన ఆ యొక్క రేణుక తల్లి ఒకనాటి వేళ లోపల కార్తవీర్య అర్జునుడు మీ యొక్క తండ్రిని చంపాడని చెప్పగానే ఈ భూమి మీద రారాజులనే వాళ్ళు ఉండకూడదని పరశు అనగా గొడ్డలిని బట్టి 21సారి క్షత్రియ వధ చేసి తన తండ్రి ఆత్మకు రక్త తర్పణం వదిలిపెట్టాడు.
చెప్పగా చేసి.
అప్పుడు రాజ్యం లోపల రాజు లేకపోతే అగాధమవుతుందని, ఈ రాజ్యం లోపల బ్రాహ్మణులైన మీరు పెద్దలని, బుద్ధివంతులని రాజ్యాభిషేకం కూడా నా భర్తకే పట్టాభిషేకం చేశారు.
అని అని అంటే ఆ యుగం నుండైనా ఈ యుగం వరకైనా పరశురాముడైనా మీకు అప్పచెప్పిండు కాబట్టి ఈ రాజ్యాన్ని, ఆ రోజు నుండైనా ఈ రాజ్యాన్ని మీరు పరిపాలిస్తూనే ఉన్నారు.
అవును.
అంటే రాజులైన మీరే, బ్రాహ్మణోత్తములైన మీరే, అంటే ఈ ఊరి లోపల మంచి చెడ్డలకంతా మీరే అన్నట్టు.
అవును.
అమ్మా.
అదే కాకుండా ఆ జకున మహారాజుకు భార్యనయ్యి స్త్రీ జాతికి అవమానం కలగకూడదని ఆ పతికి అనుకూలవతిగా, గుణవతిగా, శీలవతిగా, పతివ్రత శిరోమణుల లోపల ఒక తల్లిగా పేరు తెచ్చుకోవాలని, ఆడజాతికి కీర్తి ఉంచాలని ప్రతి నిత్యము నా భర్త సేవ చేసేటువంటి సత్యవతిని.
అచ్చా, అచ్చా. ఓహో. అచ్చా, అంటే అవ్వా, అంటే ప్రతినిత్యమైన పరమాత్మునికి ధ్యానం చేస్తున్నా, నీ భర్తకైనా సేవ చేస్తూ ఉంటున్నావు అన్నట్టు.
అవును.
అవ్వ, సంతోషం. అవ్వ, మరి ఎప్పటికైనా వేణుగోపాల స్వామినే ధ్యానిస్తున్నారు కదా, మరి ఎలా ధ్యానిస్తారు మీ సంగతి ఇంకా ఎలా? అవ్వ, పతివ్రత లక్షణం ఎలా ఉంటుంది?
చెప్పమంటావా?
ఆహా.
పతివ్రతరాలాయి పతియే దైవం, పతివ్రతరాలాయి పతియే దైవం, భావించుకున్నదే ఆడది, భావము తెలియదే కాడది. భావము తెలియదే కాడది. అయినా కోకిలానాం స్వరో రూపం పతివస్య తు యోచితాం విద్యారూప విరూపానాం.
అమ్మమ్మ.